శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అంటూ వినాయకుని స్తోత్రంతో పూజ మొదలుపెట్టి ఇతర దేవతలను వారి వారి స్తోత్రాలతో స్తుతించి నైవేద్యం అన్నీ సమర్పించుకొని పూజ ముగించుకున్నది రాగసుధ. ఇంతలో ఫోన్ ఐదుసార్లు రింగ్ అయింది. హలో అంటూ ఫోన్ తీసింది తను. అవతల ఎవరు? ఇక్కడ నేను అన్నది ఆట పట్టిస్తున్నట్టుగా. అది నేనే అన్నది అవతల వ్యక్తి. సరే చెప్పు బోండాం అన్నది. అయితే నువ్వు గుమ్మడికాయ? అవును, నేను గుమ్మడికాయనే, ఎవరు కాదన్నారు? సరే సరే, నీతో మాట్లాడి పోటీ పడి నెగ్గలేము. నేను చెప్పేది వినవే బాబు. అసలు విషయం ఏమిటంటే మన చిన్ననాటి స్నేహితులు అందరూ కలవాలని అనుకుంటున్నారు. నీవు కూడా రావాలి ఖచ్చితంగా అన్నది సాహితి. మొత్తం ముగ్గురు ఏర్పాట్లు చూస్తున్నాము అని వివరాలు చెప్పింది. అప్పుడే రాగసుధకు ఓ ఆలోచన తలుక్కున మెరిసింది మదిలో.